నమస్కార్ ఫ్రెండ్స్. నాలుగు పది ట్వంటీ ఫైవ్ అంటే ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితం, పదిహేను రోజులు అవుతుంది. ఒక మేడం థర్టీ ఫైవ్ ఇయర్స్ ఆమె. తన వెయిట్ నాకు అంతకుముందు మన గ్రూప్లో ఉంది తను somewhere in about three four months ముందు మళ్ళీ సైలెంట్ అయిపోయారు అనమాట. ఒక మెసేజ్ చేస్తే వెంటనే మెసేజ్ పెట్టిందన్న, sir ninety six point two kg weight ఉందని. మనం ఆల్మోస్ట్ టెన్ టెస్ట్లు చెప్తాం, కానీ మూడు టెస్టులు చాలా ఇంపార్టెంట్. ఏం టెస్టులు చేసుకుంది? హెచ్బిఏవన్సి డయాబెటిక్ ఉందో లేదో చూసుకుంటే ఫైవ్ పాయింట్ టూ పర్సెంట్ అంటే ఏం లే, మంచిగా ఉంది. Cholesterol I mean three months average sugar అద్భుతంగా ఉందన్నమాట. నెక్స్ట్ ఏం చేసుకుంది? థైరాయిడ్. థైరాయిడ్ కూడా normal two point seven three. తర్వాత కంప్లీట్ బ్లడ్ కౌంట్. ఈ మూడు టెస్టులు చాలా ఇంపార్టెంట్. డబ్బులకి ఇబ్బందులు మూడు చేయించుకోండి. దీనిలో హిమోగ్లోబిన్ నైన్ పాయింట్ నైన్ చూసారా? నైంటీ సిక్స్ కేజీ ఉన్న హిమోగ్లోబిన్ నైన్ పాయింట్ నైన్ ఉంటే బాగా వీక్నెస్ వస్తుంది అనమాట తనకి. తర్వాత తను మన దినచర్య ఫాలో అయిందనమాట. మన దినచర్యలు పది పాయింట్లు అందరికీ తెలుసు కదా. ఏంటి? లేచిన వెంటనే ఒక లీటర్ నీళ్ళు తాగటం, మల విసర్జనకి వెళ్ళటం, వన్ అవర్ వాకింగ్ చేయటం, మళ్ళీ రెండోసారి ఒక లీటర్ నీళ్ళు తాగటం, మళ్ళీ రెండోసారి మల విసర్జనకి వెళ్ళటం. నీళ్ళు తాగే పద్ధతి, ఒకవేళ నీళ్ళు తాగితే ఒక ఇరవై నిమిషాలు అన్నం తినకూడదు, తినేటప్పుడు తాగకూడదు, తిన్న తర్వాత రెండు గంటల తర్వాత తాగకూడదు. తర్వాత మొదటి భోజనం ఎప్పుడు చేయాలి? మనకి బాగా ఆకలేసినప్పుడు చేయాలి. సరే, మొదటి భోజనం ఆ, పది గంటల లోపు వన్ పిఎంలో తీసుకో తీసుకుంది. రెండు భోజనాలకు మధ్యలో మనం ఏం చెప్తాం? రెండు లీటర్లు నీళ్ళు అప్పుడో గ్లాస్ అప్పుడు గ్లాస్ తాగమని ఇది చేయలేకపోయిందంట తిను. మళ్ళీ రెండో మీల్ బాగా ఆకలేసినప్పుడు తినమనం between seven to nine P M. తర్వాత స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవాలి, అది కూడా కుదరలేదంట తనకి. ఎయిట్ అవర్స్ స్లీప్ కూడా అంతగా జరగట్లేదు తనకి. థర్టీ ఫైవ్ ఇయర్స్ చూడండి ఎంత అద్భుతం. నాలుగో తారీఖు టెస్ట్ టెస్ట్ చేసుకొని, ఐదో తారీఖు టెస్టులు చేయించుకొని, ఆరో తారీఖున మొదలుపెట్టింది ఈమె. అంత hundred percent seventy percent follow అయింది. తర్వాత తర్వాత ఇంప్రూవ్ చేసుకుందంట. చూడండి, within fourteen days I mean ten డేస్లో ఎన్ని ఫైవ్ కేజీస్ తగ్గారు. ఇదేంటి? ఇదేమన్నా మ్యాజిక్? ఏం కాదు. మనం రాంగ్ హ్యాబిట్స్ ఆపేసేయాలి. మనం చూస్తున్న రాంగ్ హ్యాబిట్స్ ఏంటి? స్ట్రెస్ అవటం, నిద్ర లేకపోవటం, ఎక్సర్సైజ్ చేయకపోవటం, కాఫీ టీలు తాగటం, ప్రాసెస్ ఫుడ్ తినటం, ఉమ్, తర్వాత న్యూట్రిషన్స్ ఫుడ్ తినకపోవటం, సరిగ్గా నీళ్ళు తాగకపోవటం, ఆ, రోజులు మూడు సార్లు తినటం. మూడు సార్లు తినటమే రోగం అనమాట. రోగి త్రిభుక్తే రోగి అన్నట్టు. ఆ తర్వాత మధ్య మధ్యలో స్నాక్స్ అవి తినటం, తర్వాత మల విసర్జనకి వెళ్ళకపోవటం అనమాట. ప్రాబ్లం అందరూ తిను మేడం అడిగితే ఏం చెప్పింది తను? ఆఫీస్లో ఆఫీస్ వర్క్ అట, మూడు నాలుగు సార్లు కాఫీ టీలు నీళ్ళు తాగ. తర్వాత తను చెప్తుంది, సార్ ఇట్లాగా ప్రాసెస్గా ఎవరు ఫాలో అవ్వరు సార్ నాకు తెలిసి అంటుంది. ఇప్పుడు దీన్ని తను ఫాలో అయ్యింది, విత్ ఇన్ టెన్ డేస్లో ఫైవ్ కేజీ తగ్గింది. I'm very sure ఒక నెక్స్ట్ త్రీ మంత్స్లో ఎవరు ఫిఫ్టీన్ కేజీ ఈజీ తగ్గొచ్చు నా ఉద్దేశం. తన తర్వాత తను మీకు మీ అందరికీ ఫీడ్బ్యాక్ పెడుతుంది అనమాట. మీరు అందరు కూడా మన దినచర్యని హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవ్వండి. డౌట్స్ ఉంటే అడగండి, టెస్టులు చేయించుకోండి. Thank you very much. మీరు అందరూ కూడా నా క్లాసెస్ వినండి. నా వెల్ యూట్యూబ్లోకి వెళ్ళి Wellness Secrets యూట్యూబ్లో వినండి. మనకు కావాల్సింది ఏంటి? ప్రాపర్ నాలెడ్జ్ కావాలి, దాంతోపాటు డిసిప్లిన్.
నాలెడ్జ్ మనకు అరకొరకు ఉందన్నమాట. నైంటీ పర్సెంట్ నాలెడ్జ్ ఉంది అందరికీ, నైంటీ పర్సెంట్ పని అవ్వదు. దానితో డిసిప్లిన్ లే. ఈ రెండు ఎప్పుడైతే మీరు జోడిస్తారో అద్భుతంగా మీరు హెల్త్ ఇంప్రూవ్ అవ్వచ్చు. Thank you very much for listening. I appreciate your time. మీరు అందరూ కూడా మీ- మీరు ఇంప్రూవ్ అయ్యి మీ ఫ్యామిలీ ఇంప్రూవ్ చేస్తారని ఆకాంక్షిస్తున్నాను. Thank you very much. I appreciate.